రక్షణ పొందుకోవాలని ఈ మాటలు తెలియజేస్తున్న పిల్లరా.
ಈ ತರವಾಗಿ ಎಲ್ಲರೂ ಬಂದು ದೇವರ ರಕ್ಷಣೆ ಹೊಂದಬೇಕಂತ ಮಾತು ಹೇಳ್ತಾ ಇದ್ದೀವಿ.
మానవుడు తన చేతుల ద్వారా చేసినటువంటి తప్పులకు మానవుడికి శిక్ష పడాలి.
ಮನುಷ್ಯ ತನ್ನ ಕೈಗಳನ್ನು ಮಾಡಿರುವಂತ ಪಾಪ ನಿಮಿತ್ತವಾಗಿ ಶಿಕ್ಷೆ ಬರಬೇಕಾಗಿತ್ತು ಕೈಗಳಿಗೆ.
మానవుడు చెడు చూపులు, చెడు దృశ్యాలు చూసినటువంటి విధానం బట్టి మానవుడి యొక్క ముఖము పగలగొట్టబడాలి.
ಮನುಷ್ಯ ತನ್ನ ಕೈ ಕೊಡಿರುವಂತಹ ವ್ಯಭಿಚಾರ ಸಂಬಂಧವಾಗಿರುವಂತಹ ದೃಶ್ಯಗಳ ನಿಮಿತ್ತವಾಗಿ ಮನುಷ್ಯಗ ಮೋರಿಮ್ಯಾಗ ಶಿಕ್ಷೆ ಬರಬೇಕಾಗಿತ್ತು.
మానవుడు తాగుబోతుతనానికి, వ్యభిచారానికి బానిసగా మారిపోయినందుకు మానవుడి యొక్క దేహానికి శిక్ష పడాలి.
ಮನುಷ್ಯ ವ್ಯಭಿಚಾರಕ್ಕೆ ಬಾನಿಸವಾಗಿ ಪಾಪ ಮಾಡಿದ್ದಾನೆ కాబట్టి ಮನುಷ್ಯನ ದೇಹಕ್ಕೆ ಶಿಕ್ಷೆ ಬರಬೇಕಾಗಿತ್ತು.
మానవుడు తప్పుడు తిరుగులు తిరిగాడు కాబట్టి మానవుడి యొక్క పాదములకు శిక్ష పడాలి.
ಮನುಷ್ಯ ಕೆಟ್ಟ ಹಾದಿಯಲ್ಲಿ ನಡೆದನು కాబట్టి ಮನುಷ್ಯ ದೇಹಕ್ಕೆ ಶಿಕ್ಷೆ ಬರಬೇಕಾಗಿತ್ತು.
కానీ వీటన్నిటి స్థానంలో, మానవుల స్థానంలో దేవుడే మన శిక్షను భరించడానికి ముందుకు వచ్చాడని.
ಆದರೆ ಮನುಷ್ಯನ ಸ್ಥಾನದಲ್ಲಿ ಯೇಸು ಸ್ವಾಮಿ ಬೇಕಂತ ಹೇಳಿ ಯೇಸು ಸ್ವಾಮಿ ಲೋಕಕ್ಕೆ ಬಂದಿದ್ದಾನೆ.
ఈ పాపముల కొరకు నీ బదులు శిక్షను అనుభవించడానికి వచ్చినటువంటి వారు ప్రభువైన యేసుక్రీస్తు వారు.
ನಿನ್ನ ಪಾಪ ನಿಮಿತ್ತವಾಗಿ ಕ್ಷಮ ಮಾಡಿಕೊಟ್ಟಂತ ಯೇಸು ಸ್ವಾಮಿ ಮಾತ್ರನೇ.
ఇదిగో నీవు ఎక్కడికెక్కడికో వెళ్ళవలసిన అవసరం లేదు.
ಎಲ್ಲಿಗೆ ಹೋಗುವಂತ ಅವಸರ ಇಲ್ಲ, ಯಾರಿಗೂ ಕೇಳುವಂತ ಅವಸರ ಇಲ್ಲ.
నువ్వు ఎక్కడికెక్కడికో వెళ్ళి ఏమేమో ఇవ్వాల్సిన అవసరం లేదు.
ಎಲ್ಲಿಗೆ ಹೋಗಿ ಯಾವುದಾದ್ರು ಕೊಡಬೇಕಂತ ಅವಶ್ಯಕತೆ ಇಲ್ಲ.
ఇదిగో నీ దగ్గరికే ప్రభువైన యేసుక్రీస్తు వారు వచ్చారు.
ಲೋಕಕ್ಕೆ ಯೇಸು ಸ್ವಾಮಿ ಬಂದಿದ್ದಾನೆ, ನಿನ್ನ ಬಳಿಗೆ ಯೇಸು ಸ್ವಾಮಿ ಬಂದಿದ್ದಾನೆ.
ఇదిగో నీకు ఇవ్వాల్సినటువంటి పరలోకాన్ని ఇవ్వడానికి ఆయనే బలియాగమైపోయాడని దేవుని వాక్యం తెలియజేస్తున్నది.
ಇರುವಂತ ದೇವರ ರಾಜ್ಯ ನಿತ್ಯ ಜೀವ ಪರಲೋಕ ಕೊಡಬೇಕಂತ ಯೇಸು ಸ್ವಾಮಿ ಲೋಕಕ್ಕೆ ಬಂದು ಬಲಿಯಾಗಿ ಕೊಟ್ಟಿದ್ದಾನೆ.
ఆయన నా కొరకు మరణించాడని విశ్వసించినట్లయితే నీకు నిత్య జీవం దొరుకుతున్నది.
ಆತನಿಗೋಸ್ಕರ ಪ್ರಾಣ ಕೊಟ್ಟು ರಕ್ಷಣೆ ಕೊಟ್ಟಿದ್ದಾನೆ ಅಂತ ಅಲ್ಲಿ ವಿಶ್ವಾಸ ಸಿಗುತ್ತದೆ ಪ್ರೇರೆ.
ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారికి విమోచన దొరుకుతున్నది.
ಆತನಲ್ಲಿ ವಿಶ್ವಾಸಕ್ಕಿರುವಂತ ಮಕ್ಕಳಿಗೆ ವಿಮೋಚನೆ ಸಿಗುತ್ತದೆ.
ఆయన దగ్గరకు వచ్చినటువంటి వారికి ఇదిగో పరలోక భాగ్యమునని దేవుని వాక్యం తెలియజేస్తున్నది.
ಆತನ ಬಳಿಗೆ ಬಂದಂತ ಮಕ್ಕಳಿಗೆ ಪರಲೋಕ ಭಾಗ್ಯ ಅಂತ ದೇವರ ವಾಕ್ಯ ಹೇಳ್ತಾ ಇದ್ದಾನೆ.
మానవుడు పాపమును ప్రేమించినంత కాలము నిత్య జీవాన్ని పొందుకోలేడు.
ಮನುಷ್ಯ ಪಾಪ ಪ್ರೀತಿ ಮಾಡಿದಷ್ಟು ದಿನ ನಿತ್ಯ ಜೀವ ಹೊಂದ್ಕೊಂಬುದಿಲ್ಲ.
మానవుడి యొక్క భక్తి ఈ రోజు ఆచార సంబంధమైనదిగా మిగిలిపోయింది.
ಮನುಷ್ಯನ ಭಕ್ತಿ ಇವತ್ತು ನಾವು ನೋಡ್ತಾ ಇದ್ದೇವೆ, ಆಚಾರವಾಗಿ ಆಚಾರ ಭಕ್ತಿ ಇದ್ದ ಇದ್ದೆ.
మానవుడు పేరుకు మాత్రమే దేవుని మందిరానికి వెళ్తున్నాడు, దేవుని కార్యక్రమాల్లో పాల్పంచుకుంటున్నాడు.
ಮನುಷ್ಯ ಕೇವಲ ಹೆಸರಿಗೆ ಮಾತ್ರನೇ ದೇವರ ಸ್ಥಳಕ್ಕೆ ಹೋಗಿ ದೇವರ ಬಳಿ ಭಕ್ತಿ ಮಾಡ್ತಾ ಇದ್ದಾನೆ.
ఈ రోజు దేవుని దగ్గరకు వచ్చి మరలా రేపే వెళ్ళి పాపం చేస్తూ ఉన్నాడు.
ಇವತ್ತು ದೇವರ ಬಳಿಗೆ ಬಂದು ನಾಳೆಗೆ ತಿರುಗಿ ಹೋಗಿ ಪಾಪ ಮಾಡ್ತಾ ಇದ್ದಾನೆ.
అలాంటి వారిని అందరినీ కూడా దేవుడు గమనిస్తున్నాడు ప్రియులారా.
ಅಂತವ್ರಿಗೆಲ್ಲರಿಗೂ ಸಹ ದೇವರು ನೋಡ್ತಾ ಇದ್ದಾನೆ.
ఇదిగో దేవుని పేరు చెప్పి ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళలో ఎన్నో అనేక మంది పాపానికి బానిసగా మారిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు.
ನೋಡ್ತಾ ಇದ್ದೇವೆ, ಎಷ್ಟೋ ಮಂದಿ ಜನರು ಬಂದು ಪಾಪಕ್ಕೆ ಬಾನಿಸನಾಗಿದ್ದಾರೆ ಅಂತ ದೇವರು ನೋಡ್ತಾ ಇದ್ದೇವೆ.
ఆ పాపం నుంచి విడిపించబడాలని ప్రభు యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు ప్రియులారా.
ಆ ಪಾಪದಲ್ಲಿ ಹೊರಗೆ ಬರ್ಬೇಕಂತ ಯೇಸು ಸ್ವಾಮಿ ವಾಕ್ಯ ಹೇಳ್ತಾ ಇದ್ದೆ.
ఇదిగో దేవుని కార్యక్రమాల కొరకు వచ్చి త్రాగుడికి బానిసైపోయినటువంటి వాళ్ళు ఉన్నారు.
ಇಲ್ಲಿ ದೇವರ ಸ್ಥಳಕ್ಕೆ ಬಂದು ಎಷ್ಟೋ ಮಂದಿ ಕುಡಿಯೋದಕ್ಕೆ ಬಾನಿಸವಾಗಿದ್ದಾರೆ ಅಂತ ನಾವು ನೋಡ್ತಾ ಇದ್ದೇವೆ.
ఇదిగో దేవుని పేరిట పండుగ చేసుకుంటూ దేవునికి వ్యతిరేకంగా జీవించే జీవిత విధానం కలిగిన వాళ్ళు ఉన్నారు.
ದೇವರ ಹೆಸರಲ್ಲಿ ನಾವು ಹಬ್ಬಗಳು ಮಾಡ್ಕೊತಾ ಇದ್ದೀವಿ, ದೇವರ ಹೆಸರಲ್ಲಿ ಜಾತ್ರೆಗೆ ಬಂದಿದ್ದೀವಿ, ಆದ್ರೆ ತಿರುಗಿ ಸೈತಾನ ಕಾಳುವ ಪಾಪದಲ್ಲಿ ನಾವು ಮಾಡ್ತಾ ಇದ್ದೇವೆ.
తెలియక
ರಹಸ್ಯವಾಗಿ ನೋಡ್ತಾ ಇದ್ದೀವಿ.
ఎవరికి తెలియకుండా అక్రమ సంబంధాలు కొనసాగించేటటువంటి వాళ్ళు ఉన్నారు.
ಯಾರು ಕೂಡ ಅಲ್ಲಿ ಅಕ್ರಮ ಸಂಬಂಧ ಹಚ್ಕೋಬೇಕಂತ ಇಲ್ಲಿ ಆಗಿದ್ದಾರೆ.
వీరందరికీ కూడా నిజమైనటువంటి మార్పు లేదని దేవుని వాక్యం తెలియజేస్తున్నది ప్రియులారా.
ನಾವು ನೋಡ್ತಾ ಇದ್ದೇವೆ, ನಿಮ್ಮಲ್ಲಿ ನಿಜವಾಗಿರುವಂತ ಮಾರು ಮನಸ್ಸಿಲ್ಲ ಅಂತ ಹೇಳಿ.
నిజమైన పశ్చాత్తాప పడాలని దేవుని వాక్యం తెలియజేస్తున్నాం.
ನೀವು ನಿಜವಾಗಿರುವಂತ ಪಶ್ಚಾತ್ತಾಪ ಹೇಳಬೇಕಂತ ದೇವರ ವಾಕ್ಯ ಹೇಳ್ತಾ ಇದೆ.
దేవుని వాక్యం తెలియజేస్తున్నది.
ದೇವರ ವಾಕ್ಯ ಬೋಧಿಸ್ತಾ ಇದ್ದೆ.
వ్యభిచారులు, మాంత్రికులు,
ವ್ಯಭಿಚಾರರು ಮಾಂತ್ರಿಕರು, ಸುಳ್ಳು ಹೇಳೋರು,
అబద్ధికులు వీళ్ళందరూ కూడా పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరని దేవుని వాక్యం తెలియజేస్తున్నది.
ಇವರೆಲ್ಲರೂ ಸಹ ಪರಲೋಕ ರಾಜ್ಯಕ್ಕೆ ಹೋಗುದಿಲ್ಲ ಅಂತೇಳಿ ವಾಕ್ಯ ಹೇಳ್ತಾ ಇದ್ದೆ.
దేవుని వాక్యాన్ని విన్నటువంటి వాళ్ళు, దేవుని మారు మనసు పొందుకున్నటువంటి వాళ్ళు మాత్రమే పరలోకానికి చేరుకో.
ದೇವರ ವಾಕ್ಯ ಕೇಳಿ ಮಾರು ಮನಸ್ಸು ಹೊಂದ್ಕೊಂಡ್ರೆ ಮಾತ್ರ ಪರಲೋಕ ರಾಜ್ಯಕ್ಕೆ ಸೇರ್ತಾರೆ.
మారు మనసు నిమిత్తమైనటువంటి జీవితం కలిగి ఉండాలని ఈ మాటలు మీకు తెలియజేస్తున్నాం.
ಮಾರು ಮನಸ್ಸು ಮಾರುಮುಖವಾಗಿರುವಂತಹ ಜೀವಿತ ನಿನ್ನ ಕಲಗಿರ್ಬೇಕಂತ ಹೇಳಿ ನಾವು ವಾಕ್ಯ ನಿಮ್ಗೆ ತಿಳಿಸ್ತಾ ಇದ್ದೇವೆ.
నువ్వు పేరుకు మాత్రమే దేవుని భక్తిగా ఉన్నట్లయితే
ಹೆಸರಿಗೆ ಮಾತ್ರ ದೇವರ ಮನುಷ್ಯರಾಗಿದ್ರ
ఇదిగో నీ జీవితం మార్పు చెందదు.
ಇವತ್ತು ನಿನ್ನ ಜೀವಿತ ಮಾರ್ಪು ಹೊಂದ್ಕೊಂಡಿಲ್ಲ.
ఇదిగో దేవుడు నిన్ను అంగీకరించడు.
ದೇವರು ನಿನಗೆ ಅಂಗೀಕರಿಸುವುದಿಲ್ಲ.
దేవునికి కావాల్సింది నీ మనసు కావాలి.
ದೇವರಿಗೆ ಬೇಕಾಗಿರುವಂತ ನಿನ್ನ ಮನಸ್ಸು,
దేవునికి కావాల్సింది నీ నుంచి పాప క్షమాపణ కావాలి.
ದೇವರಿಗೆ ಬೇಕಾಗಿರುವಂತ ನಿನ್ನಲ್ಲಿ ಪಾಪ ನಿಮಿತ್ತ ಪಶ್ಚಾತ್ತಾಪ ಪಡಬೇಕಾಗಿತ್ತು.
దేవునికి కావాల్సింది నీ నుంచి విడుదల కావాలి.
ದೇವರಿಗೆ ಬೇಕಾಗಿರುವಂತ ನಿನ್ನಿಂದ ಬಿಡುಗಡೆ ಹೊಂದ್ಕೋಬೇಕು.
ఇదిగో పాపం నుంచి నువ్వు విడిపించబడాలి.
ಪಾಪದಿಂದ ಹೊರಗೆ ಬರಬೇಕು ನೀನು.
పాపమునకు నువ్వు అసహించుకునేవాడిగా ఉండాలి.
ಪಾಪ ನಿಮಿತ್ತ ಪಾಪ ನೀನು ಅಸಹಿಸ್ಕೋಬೇಕು ನೀನು.
దోషం నుంచి విడిపించబడాలి.
ಪಾಪದಿಂದ ಹೊರಗೆ ಬರಬೇಕಾಗಿತ್ತು ನೀನು.
అల్లరి చిల్లరగా జీవించేటటువంటి జీవితాలను దేవుడు తృణీకరిస్తాడు ప్రియులరా.
ಅಲ್ಲರ ಚಿಲ್ಲರವಾಗಿ ಯಾವ ರೀತಿ ಜೀವಿಸ್ತಾರೆ ಅವ್ರಿಗೆ ದೇವರು ಊರಿಗೆ ತನ್ನ ಪ್ರಿಯರೇ.
దేవుడి వాక్యానికి వ్యతిరేకంగా ధిక్కరించేటటువంటి వారిని దేవుడు విసర్జిస్తాడని దేవుడి వాక్యం తెలియజేస్తున్నది.
ದೇವರ ವಾಕ್ಯ ನಿಮಿತ್ತವಾಗಿ ಯಾವ ರೀತಿ ವ್ಯತಿರೇಕವಾಗಿ ಜೀವಿಸ್ತಾರೆ ದೇವರು ಅವ್ರಿಗೆ ವಿಸರ್ಜಿಸ್ತಾರೆ.
ఇదిగో ఈ రోజు యవనస్తులు అల్లరి చిల్లరగా జీవిస్తూ దేవుడి వాక్యాన్ని ఆటంకపరిచే వాళ్ళు ఉన్నారు.
ಇವತ್ತು ನಾವು ನೋಡ್ತಾ ಇದ್ದೀವಿ, ಯೌವನಸ್ಥ ಮಕ್ಕಳು ದೇವರ ವ್ಯತಿರೇಕವಾಗಿ ಜೀವಿಸಿ ದೇವರಿಗೆ
కానీ దేవుడు అన్ని కూడా చూస్తున్నాడని దేవుడి వాక్యం తెలియజేస్తున్నది.
ಆದ್ರೆ ದೇವರು ನಮಗೆ ನೋಡ್ತಾ ಇದ್ದಾನೆ ಅಂತ ಹೇಳಿ ಅವ್ರಿಗೆ ಗೊತ್ತಿಲ್ಲ.
ప్రతి మనిషి కూడా ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచిపెట్టి మరణించవలసి ఉన్నది.
ಪ್ರತಿಯೊಂದು ಮನುಷ್ಯನ ಯಾವುದೋ ಒಂದು ಈ ಲೋಕಯಾತ್ರೆ ಬಿಟ್ಕೊಡ್ಬೇಕಾಗಿತ್ತು.
ఈ లోకంలో ప్రతి మనిషి కూడా శాశ్వతంగా బతకలేడు.
ಈ ಲೋಕದಲ್ಲಿ ಯಾವ ಮನುಷ್ಯ ಶಾಶ್ವತ ಬದುಕುವುದಿಲ್ಲ.
80-70 సంవత్సరాలు మాత్రమే బతకగలడు.
ಈ ಲೋಕದಲ್ಲಿ 70 ಮಾತ್ರನೇ ವರ್ಷ ಮಾತ್ರ ಬದುಕಲು ಆಗಿನ ನಂತರವಾಗಿ ನಮಗೆ ಜೀವಿತ ಇದೆ.
మరణం తర్వాత మరొక జీవితం ఉన్నది. అది శాశ్వతమైనదని దేవుని వాక్యం తెలియజేస్తున్నది.
ಅದು ಶಾಶ್ವತವಾಗಿರುವಂತಹ ಜೀವಿತ ಅಂತ ನಾವು ನೋಡ್ತಾ ಇದ್ದೇವೆ.
మరణం తర్వాత రెండే రెండు దారులున్నాయి.
ಮರಣ ನಂತರವಾಗಿ ನಮಗೆ ಇದ್ದಿದ್ದೇವೆ.
మార్పు చెంది పశ్చాత్తాపడినటువంటి వారికి నిత్య జీవం ఉన్నది.
ಮಾರ್ ಮನಸ್ಸು ಒಂದುಕೊಂದು ಪಶ್ಚಾತ್ತಾಪ ಬಿದ್ದಂತವರಿಗೆ ನಿತ್ಯ ಜೀವಿತ.
ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఆయన వాక్యాన్ని తృణీకరించినటువంటి వారికి నిత్య నరకం ఉన్నదని దేవుని వాక్యం తెలియజేస్తున్నది.
ಯಾರಾದ್ರೂ ಯೇಸು ಸ್ವಾಮಿ ನಂಬಲ್ದಂಗೆ ದೇವರ ವಾಕ್ಯ ಹೇಳಲ್ದಂಗೆ ಯಾರೈತೆ ಪಶ್ಚಾತ್ತಾಪ ಹೇಳಲ್ರ ಅವ್ರಿಗೆ ನರಕ ಐತೆ ಅಂತೇಳಿ ದೇವರ ವಾಕ್ಯ ಹೇಳ್ತಾ ಇದ್ದೆ.
ఏ ఒక్కరూ నరకానికి వెళ్ళకూడదని ప్రభువైన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారు.
ಯಾರನ್ನು ಸಹ ನರಕಕ್ಕೆ ಹೋಗಬಾರ್ದಂತ ಯೇಸು ಸ್ವಾಮಿ ಇದ್ದಾನೆ.
ప్రతి ఒక్కరు మార్పు చెంది పశ్చాత్తాపడి దేవుడి రాజ్యమును స్వతంత్రించుకోవాలని దేవుడు ఆశపడుతున్నాడు.
ಪ್ರತಿಯೊಬ್ಬರು ಸಹ ದೇವರ ವಾಕ್ಯ ಕೇಳಿ ಮಾರು ಮನಸ್ಸು ಅಂದ್ಕೊಂಡು ದೇವರ ರಾಜ್ಯ ಸ್ವತಂತ್ರಿಸಬೇಕಂತ ಹೇಳಿ ದೇವರ ವಾಕ್ಯ ಹೇಳ್ತಾ ಇದೆ.
నరకము బహు భయంకరమైనది.
ನರಕ ಬಹಳ ಭಯಂಕರವಾಗಿರುತ್ತೆ.
ఈ రోజు మన కళ్ళ ముందు ఉన్నటువంటి అగ్ని ఆరిపోతుంది ఒక రోజు.
ಇವತ್ತು ನಮ್ಮ ಕಣ್ಮುಂದಿದ್ದಂತ ಆರೋಗಿರ್ತದೆ.
కొద్దిసేపటికి ఆ మంట ఆరిపోతున్నది.
ಕೆಲವು ಆಗಿರ್ಬೇಕು, ಆ ಬೆಂಕಿ ಆರೋಗುತ್ತದೆ.
కానీ నరకంలో అగ్ని ఆరదు, పురుగు ఆత్మ చావదని దేవుని వాక్యం తెలియజేస్తున్నది.
ಆದ್ರೆ ನರಕದಲ್ಲಿ ಹುಳು ಸಾಯುವುದಿಲ್ಲ, ಬೆಂಕಿ ಆರುವುದಿಲ್ಲ.
ఇదిగో ఆరని అగ్నిలోనికి నువ్వు చేరకుండా ఉండాలని దేవుని మాటలు తెలియజేస్తున్న ప్రియులరా.
ಕಡಿಮೆ ಆಗಲ್ಲಂತ ಬೆಂಕಿ ನೀ ಸೇರಬೇಡ ಅಂತ ವಾಕ್ಯ ನಿಮ್ಗೆ ಹೇಳ್ತಾ ಇದ್ದೀವಿ.
దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి ఈ మాటలు తెలియజేస్తున్నాం.
ಯೇಸು ಸ್ವಾಮಿ ನಿಮ್ಗೆ ಪ್ರೀತಿಸ್ತಾ ಇದ್ದೀವಿ, ಮಾತ್ರ ನಾವು ನಿಮ್ಗೆ ಪ್ರೀತಿಸ್ತಾ ಇದ್ದೀವಿ.
మానవులందరినీ ప్రేమించినటువంటి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు
ಪಾಪಿಗೆ ಪ್ರೀತಿ ಸ್ವಾಮಿ కాబట్టి ನಾವು ನಿಮ್ಗೆ ಮಾತು ತಿಳಿಸ್ತಾ ಇದ್ದೇವೆ.
మానవులందరి రక్షణ కొరకు ఆయన మరణించి మూడవ దినమున తిరిగి లేచాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది.
ಮನುಷ್ಯರೆಲ್ಲರಿಗೋಸ್ಕರ ಪ್ರಾಣ ಕೊಟ್ಟು ಪ್ರೀತಿಸಿ ಪ್ರಾಣ ಕೊಟ್ಟು ಮೂರನೇ ದಿನ ತಿರುಗಿ ಎದ್ದ ಮೇಲೆ ನಾವು ನೋಡ್ತಾ ಇದ್ದೀವಿ.
ఇదిగో నీ యొక్క పాపముల కొరకు భరించడానికి ఎవరైనా ముందుకు రాగలరా?
ನೀನು ಪಾಪ ನಿಮಿತ್ತವಾಗಿ ಶಿಕ್ಷೆ ಭರಿಸುವರು ಯಾರ ಮುಂದೆ ಬರಬೇಡ.
ఇదిగో నీ కొరకు దెబ్బలు తినడానికి ఎవరైనా ముందుకు రాగలరా?
ನಿನಗೋಸ್ಕರವಾಗಿ ಪೆಟ್ಟು ತಿಂದ ಮುಂದೆ ಬರ್ತಾರ.
నిన్ను ప్రేమించినటువంటి వాళ్ళు ఎవరైనా ముందుకు రాగలరా? ఒకసారి ఆలోచించు.
ನಿನಗೆ ಪ್ರೀತಿ ಮಾಡುವಂತ ಯಾರು ಶಿಕ್ಷೆ ಭರಿಸಲಿಕ್ಕೆ ಮುಂದಕ್ಕೆ ಬರ್ತಾರೆ ಎಂಬುದಾಗಿ ನೋಡ್ತಾ ಇದ್ರೆ
కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు మానవాళి శిక్ష కొరకు ఆయన ముందుకు వచ్చాడు, మన స్థానంలో ఆయన మరణించాడు.
ಯಾರಿಗೂ ನಿಮಗೋಸ್ಕರ ಬರುವುದಿಲ್ಲ, ಕೇವಲ ಯೇಸು ಮಾತ್ರ ನಿಮಗೋಸ್ಕರ ಮುಂದಕ್ಕೆ ಬರ್ತಿದ್ದಾರೆ ಶಿಕ್ಷೆ ಭರಿಸಲಿಕ್ಕೆ.
మానవులందరినీ కూడా రక్షించగలిగిన వాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే.
ಮನುಷ್ಯರೆಲ್ಲರಿಗೂ ರಕ್ಷಣೆ ಕೊಡುವಂತ ಸ್ವಾಮಿ ದೇವರು ಕೇವಲ ಸ್ವಾಮಿ ಮಾತ್ರನೇ.
ఎందుకంటే ఆయనే అందరి కొరకు మరణించి తిరిగి లేచాడని దేవుని వాక్యం తెలియజేశాడు.
ಯಾಕಂದ್ರೆ ಆತನ ಎಲ್ಲರಿಗೋಸ್ಕರ ಪ್ರಾಣ ಕೊಟ್ಟು ರಕ್ತ ಸುರಿಸಿ ಮರಣ ಜಯಿಸಿದ್ದಾನೆ.
ఇదిగో ఆయన దగ్గర వచ్చినటువంటి వారికి శాంతి ఉన్నది,
ಆತನ ಬಳಿ ಬಂದಂತ ಮಕ್ಕಳಿಗೆ ಶಾಂತಿ ಸಮಾಧಾನ ಇದ್ದೆ.
ఆయన దగ్గరకు వచ్చినటువంటి వారికి సమాధానం ఉన్నది.
ಆತನ ಬಳಿ ಬಂದಂತ ಮಕ್ಕಳಿಗೆ ಸಮಾಧಾನ ಇದ್ದೆ.
ఆయన ఇచ్చేటటువంటి శాంతి సమాధానం కేవలం 2 గంటలు 3 గంటలు కాదు, అది శాశ్వతమైనది.
ಆತ ಕೊಡುವಂತ ಶಾಂತಿ ಸಮಾಧಾನ ಕೇವಲ 2-3 ಗಂಟೆ ಅಲ್ಲ ಪ್ರಿಯರೇ, ಶಾಶ್ವತವಾಗಿರುವಂತ ಶಾಂತಿ ಸಮಾಧಾನ.
ఈ రోజు మానవుడికి నాకు శాంతి లేదని, సమాధానం లేదని త్రాగుడికి బానిస అయిపోయాడు.
ಇವತ್ತು ಮನುಷ್ಯನಿಗೆ ಶಾಂತಿ ಸಮಾಧಾನ ಇಲ್ಲ ಅಂತ ಹೇಳಿ ಕುಡಿಯಲಿಕ್ಕೆ ಬಾನಿಸವಾಗಿದ್ದಾನೆ.
నా మనసు బాగలేదని సినిమా థియేటర్కి వెళ్ళి సినిమా చూస్తున్నారు.
ಮನಸ್ಸು ಒಳ್ಳೆಗಿಲ್ಲ ಅಂತಂತೇಳಿ ಸಿನಿಮಾಕ್ಕೆ ಹೋಗಿ ಸಿನಿಮಾ ನೋಡ್ತಾ ಇದ್ದಾನೆ.
నా మనసు బాగోలేదని త్రాగుడికి బానిస అయిపోతున్నాడు.
ಇವತ್ತು ಬಹಳ ಮಂದಿ ನನ್ನ ಮನಸ್ಸು ಒಳ್ಳೆಗಿಲ್ಲ ಅಂತಂತೇಳಿ ಬಹಳ ಮಂದಿ ಕುಡಿಯೋದಕ್ಕೆ ಬಾನಿಸವಾಗಿದ್ದಾನೆ.
ఆ మత్తు ఉన్నంత మాత్రమే ఆయన తన బాధను మర్చిపోగలడేమో.
ಆ ಒಂದು ನಿಶೆ ಇದ್ದನಾಗಿ 2 ಗಂಟೆ ತನ್ನ ಬಾಧವನ್ನು ಮರ್ತು ಹೋಯ್ತಾನ.
మత్తు దిగిన తర్వాత మరలా రెట్టింపు బాధను అనుభవిస్తాడు.
ಆ ಸರಿಕೊಂಡು ನಿಶೆ ಅಲ್ದಾಗಿ ನಂತರವಾಗಿ ಮತ್ತೆ ತಿರುಗಿ ಬಾಧ ಭರಿಸ್ತಾ ಇದ್ದಾನೆ.
మరలా శాంతి లేని జీవితమే, మరలా సమాధానమే.
ಮತ್ತೆ ಶಾಂತಿ ಇಲ್ಲದಂತ ಜೀವಿತ, ಮಲ್ಲ ಅಶಾಂತಿ ಇದ್ದಂತ ಜೀವಿತ.
కానీ దేవుడి దగ్గర ఉండేటటువంటి సమాధానం అలాంటిది కాదు.
ಆದ್ರೆ ದೇವರ ಬಳಿ ಇದ್ದಂತ ಶಾಂತಿ ಸಮಾಧಾನ ಅದು ಸ್ವಲ್ಪ ಕಾಲ ಅಲ್ಲ ಪ್ರಿಯರೇ.
దేవుడిచ్చేటటువంటి సమాధానం అలాంటిది కాదు.
ದೇವರು ಕೊಡಂತ ಶಾಂತಿ ಸಮಾಧಾನ ಅಂತದಲ್ಲ.
దేవుడి దగ్గర దొరికేది నిత్య శాంతిని దేవుడి వాక్యం తెలియజేస్తున్నది ప్రియులరా.
ದೇವರು ಕೊಡಂತ ಶಾಂತಿ ಸಮಾಧಾನ ಅದು ನಿತ್ಯ ಜೀವ, ಅದು ಶಾಶ್ವತವಾಗಿರುವಂತದ್ದು.
అది ఎలా దొరుకుతున్నది?
ಅದು ಆಂಶಿಕ ನಮಗ.
అది పాపము నుంచి విడుదల పొందుకున్న వారికి దొరుకుతున్నది.
ಯಾರಾದ್ರೂ ಪಾಪ ನಿಮಿತ್ತ ಪಶ್ಚಾತ್ತಾಪ ಬಿಟ್ಕೊಡ್ತಾರೆ, ಅದಕ್ಕೆ ಸಿಗೋದು.
పాపము నుంచి విడుదల పొందుకోవడం ఎలాగో?
ಅದು ಯಾವ ತರ ಪಾಪದಲ್ಲಿ ಹೊರಗೆ ಬರಬಹುದು?
మానవుడు ఏది చేసి కూడా తన సొంతంగా పాపం నుంచి విడుదల పొందుకోలేడు.
ಮನುಷ್ಯ ತನ್ನ ಸ್ವಂತನಿಂದ, ತನ್ನ ಸ್ವಂತ ಆಲೋಚನೆಯಿಂದ ಪಾಪದಲ್ಲಿ ಹೊರಗೆ ಬರೋದಿಲ್ಲ.
కేవలం ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే మానవుల నుంచి పాపం నుంచి విడిపించగలడు.
ಕೇವಲ ಯೇಸು ಮಾತ್ರ ಪಾಪದಿಂದ ಹೊರಗೆ ದೇವರು.
ఆయన దగ్గరకు వచ్చినటువంటి వారికి మాత్రమే పాప క్షమాపణ దొరుకుతున్నది.
ಆತನ ಬಳಿಗೆ ಬಂದಂತವರಿಗೆ ಕೇವಲ ಕ್ಷಮಾಪಣೆ ಇದೆ.
పాపమునకు వెల చెల్లించింది ప్రభువైన యేసుక్రీస్తు వారు.
ಯಾಕಂದ್ರೆ ಪಾಪಕ್ಕೆ ಬಲ ಕೊಟ್ಟಿದ್ದಂತವರಿಗೆ
పాపము నుంచి విమోచించడానికి బలి అయిపోయినటువంటి వారు ప్రభువైన యేసుక్రీస్తు వారు.
ಪಾಪದಗೋಸ್ಕರ ಪ್ರಾಣ ಕೊಟ್ಟಿರುವಂತ ಬಲಿಯಾಗಿರುವಂತ ಯೇಸು ಮಾತ್ರನೇ.
ఇదిగో నీవు నామకార్థ భక్తి చేయడానికి కాదు ఆయన మరణించింది.
ನಿನ್ನ ನಾಮಕಾರ್ಥ ಕ್ರೈಸ್ತವನಾಗಿ ಬದುಕಬಾರದು.
ఇదిగో నీవు ఈ రోజు దేవుని పేరట వచ్చి మరలా రేపు వెళ్ళి పాపం చేయడానికి కాదు ప్రభువైన యేసుక్రీస్తు వారు వచ్చింది.
ಇವತ್ತು ನೀವು ಜಾತ್ರೆಗೆ ಬಂದು ಕೇವಲ ನಾಮಕಾರ್ಥ ಕ್ರೈಸ್ತವಾಗಿ ಹೋಗಿ ಪಾಪ ಮಾಡಬಾರದು.
ఇదిగో నువ్వు ఎంజాయ్ చేయడానికి కాదు ప్రభువైన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చింది.
ನೀನು ಎಂಜಾಯ್ ಮಾಡ್ಬೇಕಂತ ಯೇಸು ಈ ಲೋಕಕ್ಕೆ ಬಂದಿಲ್ಲ.
ఇదిగో నిన్ను నిత్య జీవానికి తీసుకుని వెళ్ళడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు వచ్చారు.
ನಿನ್ನ ನಿತ್ಯ ಜೀವ ಕೊಡ್ಲಿಕ್ಕೆ ಯೇಸು ಈ ಲೋಕಕ್ಕೆ ಬಂದಿದ್ದಾನೆ.
ఆయన మాత్రమే ఇవ్వగలిగిన నిత్య జీవము దేవుని వాక్యం ద్వారా స్వతంత్రించుకోగలము.
ಆತನು ಮಾತ್ರ ನಿತ್ಯ ಜೀವ ಕೊಡುವಂತ ದೇವರು కాబట్టి ನೀನು ಸ್ವತಂತ್ರಿಸಬೇಕು.
మాటలు నిత్య జీవపు మాటలు ప్రియులారా,
ಇದು ನಿತ್ಯ ಜೀವಕ್ಕೆ ಮಾತುಗಳು.
మానవులను పశ్చాత్తాపంలోనికి నడిపించగలిగినటువంటి వాక్యము,
ಇದು ಒಂದು ಮನುಷ್ಯರಿಗೆ ಪಾಪದಿಂದ ಬಿಡಿಸುವ ಹೊರಗೆ ತರುವಂತ ಮಾತುಗಳು,
మానవులకు రక్షణ కలుగు చేసేటటువంటి దేవుని మాటలు తెలియజేస్తున్నాం.
ಮಾನವರ ರಕ್ಷಣೆ ಕೊಡುವಂತ ಮಾತುಗಳು ನಾವು ತಿಳಿಸ್ತಾ ಇದ್ದೇವೆ. ದೇವರ ಮಾತುಗಳು,
మానవులను నిత్య జీవానికి నడిపించగలిగిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు.
ಮನುಷ್ಯರಿಗೆ ನಿತ್ಯ ಜೀವ ಕೊಡುವಂತ ದೇವರ ಮಾತುಗಳು ನಾವು ತಿಳಿಸ್ತಾ ಇದ್ದೇವೆ.
ఇదిగో మానవుడు నిత్య జీవాన్ని పొందుకోవాలంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గరకు రావాలి.
ಮನುಷ್ಯರ ನಿತ್ಯ ಬೇಕಂದ್ರೆ ಯೇಸುವಿನ ಮೇಲೆ ಬರಬೇಕಾಗಿತ್ತು.
ఇదిగో నీవు వాక్యాన్ని ధిక్కరించినట్లయితే,
ಒಂದು ವೇಳೆ ವಾಕ್ಯ ನೀನು ಕೇಳದ ಹಾಗೆ ನೀನು ದೂರಿಕ್ತೀರ,
నాకు ఈ మాటలు వద్దు అని అనుకుంటున్నట్లయితే,
ನನಗೆ ಈ ಮಾತು ಅವಶ್ಯಕತೆ ಹಾಗೆ,
ఇదిగో ఇది బలవంతం చేత చెప్పబడుతున్నటువంటి మాటలు కాదు.
ಇದು ಯಾವುದೋ ನನ್ನ ಬಲವಿಲ್ಲ ಹೇಳುವಂತ ಮಾತುಗಳೆಲ್ಲ ಪ್ರಿಯರೇ,
ఇదిగో ఇది హెచ్చరిక మాటలు ప్రియులరా.
ಇದು ಎಚ್ಚರಿಕೆ ಮಾತುಗಳನ್ನು ನಾವು ತಿಳಿಸ್ತಾ ಇದ್ದೇವೆ.
విశ్వసించినటువంటి వారికి నిత్య జీవం ఉన్నది.
ವಿಶ್ವಾಸಕ್ಕಿಂತ ಮಕ್ಕಳಿಗೆ ನಿತ್ಯ ಜೀವ ಇದ್ದೆ.
దేవుణ్ణి ధిక్కరించినటువంటి వారికి నిత్య నాశనం ఉన్నదని దేవుని వాక్యం తెలియజేస్తున్నది.
ದೇವರಿಗೆ ಬಿಟ್ಬಿಡ್ತಾರೆ. ಯಾರೈತೆ ದೇವರು ದೂರಿಕ್ತಾರೆ ಅವ್ರಿಗೆ ನಿತ್ಯ ನರಕ ಆದಂತಲೇ ನೀವು ವಾಕ್ಯದಲ್ಲಿ ನೋಡ್ತಾ ಇದ್ದೆ.
ఇదిగో నీ కొరకు నరకం ఎదురు చూస్తున్నది,
ನಿನಗೋಸ್ಕರ ನರಕ ಹಾದಿ ನೋಡ್ತಾ ಇದ್ದೆ.
అది బహు భయంకరమైనది.
ಅದು ಭಯಂಕರವಾಗಿರುವಂತದ್ದು.
దాని నుంచి విడిపించడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు వచ్చారు.
ಅದರಿಂದ ಬಿಡಿಸಲಿಕ್ಕೆ ಯೇಸು ಈ ಲೋಕ ಬಂದಿದ್ದಾನೆ.
నరకం నుంచి తప్పించగలిగిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు.
ನರಕದಿಂದ ಬಿಡಿಸಲಿಕ್ಕೆ ಯೇಸು ಈ ಲೋಕ ಬಂದಿದ್ದಾನೆ. ಆತ ಮಾತ್ರ ನರಕದಲ್ಲಿ ಬಿಡಿಸಂತ ದೇವರು.
ఆ నరకం ఎంత భయంకరమైనదో నీకు తెలియదు.
ಆ ನರಕ ಎಷ್ಟು ಭಯಂಕರವಾಗಿರುತ್ತೆ ನಿನಗೆ ಗೊತ್ತಿಲ್ಲ.
ఇదిగో ఆ నరకం భయంకరమైనదని ప్రభువైన యేసుక్రీస్తు వారు తెలుసు కనుక
ಆ ನರಕವು ಬಹಳ ಭಯಂಕರವಾಗಿರುವಂತದಂತ ಯೇಸು ಗೊತ್ತ కాబట్టి
అందుకే ఆయన నిన్ను రక్షించడానికి లోకానికి వచ్చాడు ప్రియులారా.
ಅದಕ್ಕೆ ಆತ ನಿಮಗೆ ರಕ್ಷಣೆ ಕೊಡ್ಬೇಕಂತ ಲೋಕಕ್ಕೆ ಬಂದಿದ್ದಾನೆ.
నీ జీవితాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారికి అంకితం చేసినట్లయితే,
ನಿನ್ನ ಜೀವಿತ ಯೇಸುವಿಗೆ ಅರ್ಪಣೆ ಮಾಡ್ಕೊಂಡಿದ್ದೀರಾ?
ఈ పాపం నుంచి నువ్వు విడుదల పొందుకున్నట్లయితే
ನಿನ್ನ ಪಾಪದಿಂದ ಹೊರಗೆ ಬಂದ, ನಿನ್ನ ಪಾಪ ನಿಮಿತ್ತ ಹೋಗಿದ್ರ
నీకు పాప విమోచన దొరుకుతున్నది.
ನಿನ್ನ ಪಾಪ ಕ್ಷಮಾಪಣೆ ಬಿಡುಗಡೆ ಬೆಳೆ ಇದ್ದೆ ಪ್ರೇರಣೆ.
నీకు పాపం నుంచి విడుదల దొరుకుతున్నది.
ನಿನ್ನ ಪಾಪ ನಿಮಿತ್ತವಾಗಿ ಹೊರಗೆ ಬರ್ಲಿಕ್ಕೆ ಅವಕಾಶ ಇದೆ.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచినటువంటి వారికి,
ಯೇಸುವಿನಲ್ಲಿ ವಿಶ್ವಾಸಿಗ್ತೀರಾ?
ఇదిగో ఆయన దగ్గరకు వచ్చి పాపం నుంచి విడిపించబడి పశ్చాత్తాపడినటువంటి వారికి
ಯೇಸುವಿನ ಬಳಿ ಬಂದು ಯಾರೈತೆ ತಾನು ಪಾಪ ನಿಮಿತ್ತವಾಗಿ ಪಶ್ಚಾತ್ತಾಪ ಬೀಳುತ್ತೆ, ದೇವರ ಬಳಿ ಪಶ್ಚಾತ್ತಾಪ ಬೀಳ್ತಾರ, ಅವ್ರಿಗೆ ವಿಮೋಚನೆ ಸಿಗುತ್ತದೆ ಎಂಬುದಾಗಿ ನಾವು ನೋಡ್ತಾ.
పాపం నుంచి విడుదల విమోచన దొరుకుతున్నది. ప్రతి మనిషి కూడా మరణించిన తరువాత దేవుని ఎదుట తీర్పు దినమున నిలబడవలసి ఉన్నది.
ಪ್ರತಿಯೊಂದು ಮನುಷ್ಯ ಮರಣ ಹೊಂದಿದ ನಂತರವಾಗಿ ದೇವರ ಮುಂದೆ ನಿಂದಿರಬೇಕಾಗಿದೆ ತೀರ್ಪು ಹೊಂದಲಿಕ್ಕೆ.
ప్రతి మనిషి తను చేసిన ప్రతి పని బట్టి దేవుని దగ్గర లెక్క చెప్పవలసి ఉన్నది.
ಪ್ರತಿಯೊಬ್ಬ ಮನುಷ್ಯ ಮಾಡಿದ ನಿಮಿತ್ತವಾಗಿ ದೇವರ ಬಳಿ ಲೆಕ್ಕ ಹೇಳಬೇಕಾಗಿತ್ತು.
ఆ తీర్పు దినమున దేవుని ఎదుట నువ్వు చెప్పేటటువంటి లెక్క, ఇదిగో ఆయన ఎదుట నువ్వు దోషిగా నిలబడిపోయినట్లయితే,
ಆ ತೀರ್ಪು ದಿನದಲ್ಲಿ ಒಂದು ವೇಳೆ ನೀನು ಯಾವುದೇ ಒಂದು ವೇಳೆ ತೀರ್ಪು ಹೊಂದ್ಕೋತಿ, ಒಂದು ವೇಳೆ ಆ ತೀರ್ಪದಲ್ಲಿ ನೀ ತೇಲಿ ಹೋದೆ ಅಂತಂದ್ರ
ఇదిగో ఆ తీర్పు దినమున నీవు దోషిగా నిలబడినట్లయితే నీకు నిత్య నాశనం ఉన్నది.
ಆ ತೀರ್ಪದಲ್ಲಿ ತೇಳಿ ಹೋಗಿ ನೀ ದೋಷಿ ಅಂತ ಹೇಳಿ ತಿಳಿದ್ರೆ ಒಂದು ವೇಳೆ ನಿತ್ಯ ನಾಶನಕ್ಕೆ ಹೋಯ್ತು ಪ್ರಿಯರೇ.
కానీ దేవుడు మానవులందరినీ ప్రేమించినటువంటి వాడు కనుక
ಆದ್ರೆ ದೇವರು ಪ್ರತಿಯೊಂದು ಮಾನವನಿಗೆ ಪ್ರೀತಿ ಮಾಡಿದ ದೇವರು కాబట్టి
ఏ ఒక్కరూ నిత్య నాశనానికి వెళ్ళిపోకూడదని ఆయన ప్రేమిస్తూ
ಯಾರನ್ನೊಬ್ಬರು ನಾಶನವಾಗಲ್ಲಾಗಿ ಮತ್ತೆ ಎಲ್ಲರನ್ನು ಸ್ವರ್ಗಕ್ಕೆ ಹೋಗ್ಬೇಕಂತ ಹೇಳಿ ದೇವರ ಆಶೆ ಇದೆ.
నిత్య నాశనానికి బదులుగా నిత్య జీవాన్ని ఏర్పాటు చేశాడు ప్రియులారా.
ನಿತ್ಯ ನರಕಕ್ಕೆ ಬದಲಿಗೆ ನಿತ್ಯ ಜೀವಕ್ಕೆ ದೇವರು ಏರ್ಪಾಟು ಮಾಡಿದ್ದಾನೆ.
ఆ నిత్య జీవమును యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచినటువంటి వారికి దొరుకుతున్నది.
ಆ ನಿತ್ಯ ಜೀವ ನಿಮ್ಗೆ ಸಿಗಬೇಕಾದ್ರೆ ಯೇಸುವಿನಲ್ಲಿ ಮಾತ್ರ ನೀವು ವಿಶ್ವಾಸ ಇಡಬೇಕಾಗಿತ್ತು.
మానవులందరూ కూడా రక్షణ పొందుకోవాలని నిత్య జీవపు మాటలు తెలియజేస్తున్న ప్రియులారా.
ಮನುಷ್ಯರೆಲ್ಲರೂ ಸಹ ರಕ್ಷಣೆ ತಗೋಬೇಕಂತ ಹೇಳಿ ದೇವಸ್ವಾಮಿ ಮಾತು ನಾವು ತಿಳಿಸ್ತಾ ಇದ್ದೇವೆ.
ఇదిగో నీ పాపం నుంచి నువ్వు విడిపించబడు.
ಇదిಗೋ ನೀನು ಪಾಪಲಿಂದ ಹೊರಗೆ ಬಾ ಇವತ್ತು.
ఇదిగో నీవు నీ పాపం నుంచి పశ్చాత్తాపడు.
ಇವತ್ತು ನೀನು ಪಾಪ ನಿಮಿತ್ತ ಪಶ್ಚಾತ್ತಾಪ ಹೊರಗೆ ಬಾ.
ఇదిగో నీవు దేవుని దగ్గరకు వచ్చి ఆయన ఇచ్చేటటువంటి నిత్య జీవాన్ని పొందుకో.
ಇವತ್ತು ನೀನು ದೇವ್ರ ಬಲ್ಲಿ ಪಾಪ ಒಪ್ಕೊಂಡು ಹೊರಗೆ ಬಂದು ದೇವ್ರ ಬಲ್ಲಿ ಪಶ್ಚಾತ್ತಾಪ ನೀನು ನಿತ್ಯ ಜೀವ ಹೊಂದ್ಕೋ.
ఇదిగో నీ నామకార్థపు భక్తి నుంచి నువ్వు విడుదల పొందుకో.
ನಾಮಕಾರ್ಥ ಕ್ರೈಸ್ತವಾಗಿ ನೀವು ಬದುಕಬೇಡಿ ಲೋಕದಲ್ಲಿ.
ఈరోజు నువ్వు చేస్తున్నటువంటి భక్తి
ಇವತ್ತು ನೀವು ಮಾಡಂತ ಭಕ್ತಿ
నామకార్థమైనదైనట్లయితే,
ಒಂದು ವೇಳೆ ನಾಮಕಾರ್ಥವಾಗಿದ್ದರ
ఈరోజు నువ్వు కలిగి ఉన్నటువంటి మారు మనసు
ಇವತ್ತು ನಿನ್ನ ಕಾಲಿಗೆ ನಿರ್ಮಲಿದ್ದಂತ ಮಾರು ಮನಸ್ಸು ಒಂದು ಮನುಷ್ಯರ ನೋಡಕ ನಾಮಕಾರ್ಥವಾಗಿದ್ರ ನಿನ್ಗೆ ಪರಲೋಕ ಸಿಗೋದಿಲ್ಲ.
నామకార్థమైనదట్లయితే నీకు పరలోకము దొరకదు. ఇది నీకు నిత్య నాశనమే.
ಅದು ನಿನ್ನ ನಿತ್ಯ ನಾಶನಕ್ಕೆ ಹೋಗ್ತದೆ ಪ್ರಿಯರೇ.
కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు మనిషి యొక్క హృదయాంతరంగంలో ఎరిగినవాడు.
ಯೇಸು ಸ್ವಾಮಿ ಪ್ರತಿಯೊಂದು ಮನುಷ್ಯ ಹೃದಯಾಂತರಾಗಿ ತಿಳಿದಂತ ದೇವರು.
మనుషుడు పొందుకున్న మార్పు సరైనదో కాదో మానవులను నీవు మభ్యపెట్టవచ్చు, దేవుణ్ణి మభ్యపెట్టలేవు.
ಆದ್ರೆ ಮನುಷ್ಯ ಹೊಂದ್ಕೊಂಡಿರುವಂತ ಮಾರು ಮನಸ್ಸು ನಾವು ಮನುಷ್ಯರಿಗೆ ಮೋಸ ಮಾಡಬಹುದು, ಆದ್ರೆ ದೇವರಿಗೆ ನಾವು ಮೋಸ ಮಾಡೋದಿಲ್ಲ. ಯಾಕಂದ್ರೆ ದೇವರು ಪ್ರತಿಯೊಂದು ಮನುಷ್ಯ ಹೃದಯಾಂತರಂಗ ಎರಿಗಿನಂತ ದೇವರು.
దేవుడు నీ చేష్టలను మరి గమనిస్తున్నాడు.
ನೀನು ಮಾಡುವಂತ ಕೆಲಸಗಳೆಲ್ಲ ಸಹ ನೋಡ್ತಾ ಇದ್ದಾನೆ.
దేవుడు నీ మోసాన్ని గమనిస్తున్నాడు.
ದೇವ್ರು ನಿನ್ನ ಮೋಸ ನೋಡ್ತಾ ಇದ್ದಾನೆ.
దేవుడు నీ అక్రమ జీవితాన్ని గమనిస్తున్నాడు.
ಯೇಸು ನಿನ್ನ ಅಕ್ರಮ ಜೀವಿತ ನೋಡ್ತಾ ಇದ್ದಾನೆ.
దేవుడు నిన్ను తీర్పులోనికి తీసుకుని వస్తాడు.
ಯೇಸು ನಿನ್ನ ತೀರ್ಪದಲ್ಲಿ ತರುತ್ತಾನೆ ಪ್ರಿಯರೇ.
నీ జీవితాన్ని మార్చుకోవాలని ఈ మాటలు తెలియజేస్తున్నాం.
ನಿನ್ನ ಜೀವಿತ ನೀನು మార్చుకోಬೇಕಂತ ಹೇಳಿ ಮಾತು ನಾವು ತಿಳಿಸ್ತಾ ಇದ್ದೇವೆ.
ఇదిగో దేవుడిచ్చేటటువంటి మార్పును కోరుకున్నట్లయితే
ದೇವ್ರು ಕೊಡಂತ ಮಾರ್ಪು ನೀವು ಬೇಕಂತಂದ್ರ
ఈ లోకం ఇచ్చేటటువంటి అల్పకాల పాప భోగాన్ని విడిచిపెట్టు.
ಈ ಲೋಕ ಕೊಡಂತ ಅಲ್ಪಕಾಲ ಪಾಪ ಹೋಗ ನೀ ಬಿಟ್ಕೊಡು. ಇವತ್ತು
ఈ లోకం నీకు సంతోషాన్ని ఇస్తుంది, కానీ
ಈ ಲೋಕ ನೀನು ಸಂತೋಷ ಕೊಡಬಹುದು, ಅದು ಸ್ವಲ್ಪ ಕಾಲ ಮಾತ್ರನೇ.
అది కొంతకాలం మాత్రమే. ఈ లోకం నీకు ఆనందాన్ని ఇస్తుంది, కానీ
ಈ ಲೋಕ ನಿನಗೆ ಆನಂದ ಕೊಡಬಹುದು, ಆದ್ರೆ ನಿನಗೆ ನಿತ್ಯ ನಾಶನಕ್ಕೆ ದಾರಿ ಕೊಡ್ತದೆ ಪ್ರಿಯರೇ.
అది నిన్ను నిత్య నాశనానికి నడిపిస్తున్నది. నీవు పాపము చేసినంతకాలం సంతోషంగా ఉంటావేమో,
ನೀನು ಪಾಪ ಮಾಡಂತ ಕಾಲ ಸಂತೋಷವಾಗಿ
నువ్వు అక్రమంగా జీవించినంతకాలం ధనవంతుడిగా ఉంటావేమో.
ನೀನು ಅಕ್ರಮವಾಗಿ ಜೀವಿಸುವಂತ ಮಾತ್ರ, ನೀನು ಅಕ್ರಮವಾಗಿ ಜೀವಿಸುವಂತ ಜೀವಿತ ನಿನಗ ನೀನು ಧನಂತವಾಗಿರಬಹುದು.
మరణం తర్వాత నీకు తీర్పు ఉన్నది.
ಆದ ಮರಣ ಅನ್ಕೊಂಡಿರುವಾಗ ನೀನು ತೀರ್ಪು ಹೊಂದ್ಕೋಬೇಕು ಪ್ರಿಯರೇ.
దేవుడి దగ్గర నుంచి ఏ మానవుడు తప్పించుకోలేడు ప్రియులారా.
ದೇವರಿಂದ ಯಾವ ಮನುಷ್ಯನ ತಪ್ಪಿಸ್ಕೊಂಡಿಲ್ಲ.
దేవుని దగ్గర నుంచి ప్రతి మనిషి కూడా దేవుడి చేతిలో చిక్కిపోతాడు.
ಪ್ರತಿಯೊಂದು ಮನುಷ್ಯ ದೇವರ ಕೈಯಲ್ಲಿ ಸಿಕ್ಕೊಳ್ತಾನೆ ಪ್ರಿಯರೇ.
కానీ దేవుడు మానవులందరినీ ప్రేమించి
ಆದ್ರೆ ಮನುಷ್ಯರಿಗೆ ಪ್ರತಿಯೊಂದು ಮನುಷ್ಯಗೆ ದೇವರು ಪ್ರಾಣವಾಗಿ ಪ್ರೀತಿ ಮಾಡಿದ್ದಾನೆ.
తీర్పు దినమునకు ముందునే మానవుడు మార్పు చెందాలని కోరుకుంటున్నాడు.
ತೀರ್ಪು ದಿನ ಬರಲಿಕ್ಕಿಂತ ಮುಂಚೆ ಪ್ರತಿಯೊಂದು ಮನುಷ್ಯ ಪಾಪ ಪಶ್ಚಾತ್ತಾಪ ಪಡಬೇಕಂತ ದೇವರು ಕೇಳ್ತಾ ಇದ್ದಾನೆ.
అందుకే ఈ సువార్తను మీకు తెలియజేస్తున్నాను.
ಅದಕ್ಕೆ ಈ ಸುವಾರ್ತೆ ನಾವು ನಿಮ್ಗೆ ತಿಳಿಸ್ತಾ ಇದ್ದೇವೆ.
నీ జీవితాన్ని మార్చుకోవాలని,
ನಿಮ್ಮ ಜೀವಿತವನ್ನು మార్చుకోಬೇಕಂತ ಹೇಳಿ,
దేవుడిచ్చేటటువంటి నిత్య జీవాన్ని పొందుకోవాలని,
ದೇವರು ಕೊಡುವಂತ ನಿತ್ಯ ಜೀವನ ಹೊಂದ್ಕೋಬೇಕಂತ ಹೇಳಿ,
దేవుని యొక్క మరణం యొక్క యాగాన్ని నువ్వు అర్థం చేసుకోవాలని,
ಇದೊಂದು ಮರಣ ಯಾಗ ನೀವು ಅರ್ಥ ಮಾಡ್ಕೋಬೇಕಂತ ಹೇಳಿ,
ప్రభువైన యేసుక్రీస్తు వారు మానవుల కొరకు చేసిన శిలువ యాగాన్ని అర్థం చేసుకొని
ಯೇಸು ಸ್ವಾಮಿ ಮಾಡಿರುವಂತ ಪ್ರಾಣ ತ್ಯಾಗ, ಶಿಲುಬೆ ತ್ಯಾಗ ನೀವು ಅರ್ಥ ಮಾಡ್ಕೋಬೇಕಂತ ಹೇಳಿ, ಅದಕ್ಕೆ ನೀವು ವಿలువ ಕೊಡ್ಬೇಕಂತ ಹೇಳಿ ಈ ಮಾತು ನಾವು ನಿಮ್ಗೆ ತಿಳಿಸ್ತಾ ಇದ್ದೀವಿ.
దానికి నీవు విలువనివ్వాలని ఈ మాటలు మీకు తెలియజేసిన ప్రియులారా. క్రీస్తు మాటలు నిత్య జీవాన్ని ఇస్తాయి.
ಯೇಸು ಸ್ವಾಮಿ ಮಾತುಗಳು ನಿತ್ಯ ಜೀವ ಕೊಡುತ್ತವೆ ಪ್ರಿಯರೇ.
నీ జీవితాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారికి అంకితం చేయి.
ನಿನ್ನ ಜೀವಿತ ಯೇಸು ಸ್ವಾಮಿಗೆ ಅರ್ಪಣೆ ಕೊಡು, ಅರ್ಪಿಸು. ನಿನ್ನ ಜೀವಿತ ಯೇಸು ಸ್ವಾಮಿಗೆ ಅರ್ಪಿಸು.
ఇది బలవంతము చేత మార్పిడి కాదు.
ಇವತ್ತು ಇದು ಬಲವಂತವಾಗಿರುವಂತ ಮತ ಮಾರ್ಪಿಡಿ ಅಲ್ಲ.
ఇది మత మార్పిడి కాదు.
ಇದು ಮತ ಮಾರ್ಪಿಡಿ ಅಲ್ಲ ಪ್ರಿಯರೇ.
నీ మనసు మారాలి.
ಇದು ಮನಸ್ಸು ಮಾರ್ಪು.
మతం అనేది ఆచార సంబంధమైనది.
ಇದು ಆಚಾರ ಸಂಬಂಧವಾಗಿರುವಂತದಲ್ಲ.
మతం అనేది ఆచారంతో కూడుకున్నది.
ಮತ ಎಂಬುದು ಒಂದು ಆಚಾರವಾಗಿ ಆಚಾರದಿಂದ ಕೂಡ್ಕೊಂಡಿದ್ದೆ.
ప్రభువైన యేసుక్రీస్తు వారికి కావాల్సింది మతము కాదు ప్రియులారా.
ಯೇಸು ಸ್ವಾಮಿ ಬೇಕಾಗಿದ್ದ ಮತವಲ್ಲ ಪ್ರಿಯರೇ.
నీ మనసును మార్చుకోవాలి.
ನಿನ್ನ ಮನಸ್ಸು ಮಾರ್ಚ್ಕೋಬೇಕಾಗಿತ್ತು.
నీ పాపం నుంచి నువ్వు విడిపించబడాలి.
ನಿನ್ನ ಪಾಪ ನಿಮಿತ್ತ ಪಶ್ಚಾತ್ತಾಪ ಪಡಬೇಕಾಗಿತ್ತು.
నీ పాపములను విడిచిపెట్టి నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవాలి.
ನಿನ್ನ ಪಾಪದಿಂದ ಬಿಡುಗಡೆ ಹೊಂದ್ಕೊಂಡು ಯೇಸು ನೀನು ನಿತ್ಯ ಜೀವ ಹೊಂದ್ಕೋಬೇಕಾಗು.
మార్పు చెందడం అంటే మతం కాదు, నీ మనస్సును మార్చుకోవాలి,
ಮಾರು ಮನಸ್ಸು ಹೊಂದ್ಕೋಬೇಕಂದ್ರ ಮತದಿಂದ ಹೊರಗೆ ಬರೋದಲ್ಲ.
నీ ఉద్దేశాలు మార్చుకోవాలి,
ನಿನ್ನ ಉದ್ದೇಶಗಳು ನಿನ್ನ ಉದ್ದೇಶಗಳನ್ನು ಚೇಂಜ್ ಮಾಡ್ಕೋಬೇಕಾಗಿತ್ತು.
నీ స్వభావాన్ని మార్చుకోవాలి, నీ లక్షణాన్ని మార్చుకోవాలి.
ನಿನ್ನ ಸ್ವಭಾವವನ್ನು ಮಾರು ಮನಸ್ಸು ಹೊಂದ್ಕೋಬೇಕು. ನಿನ್ನ ಒಂದು ಲಕ್ಷಣವನ್ನು ನೀನು ಚೇಂಜ್ ಮಾಡ್ಕೋಬೇಕಾಗಿತ್ತು.
అంతేగాని నీ కులాన్ని మతాన్ని మార్చుకోవాల్సిన అవసరం లేదు.
ನಿನ್ನ ಕುಲ, ನಿನ್ನ ಮತ ಮಾರ್ಚ್ಕೊಂಬಂತ ಅವಶ್ಯಕತೆ ಇಲ್ಲ.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చింది మత మార్పిడి చేయడానికి కాదు.
ಯೇಸು ಸ್ವಾಮಿ ಬಂದಿದ್ದಕ್ಕೆ ನಿನ್ನ ಮತವನ್ನು ಮಾರ್ಸಲಿಕ್ಕಲ್ಲ ಪ್ರಿಯರೇ.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనుషులను మంచి మనుషులుగా మార్చడానికి వచ్చారు పిల్లరా.
ಯೇಸು ಸ್ವಾಮಿ ಬಂದಿದ್ದಾನೆ ಕಾರಣ ಯಾರಂತಂದ್ರೆ ಪಾಪಿಗೆ ಪರಿಶುದ್ಧವಾಗಿ ಮಾಡ್ಲಿಕ್ಕೆ ಬಂದಿದ್ದಾನೆ.
మానవులందరూ కూడా పాపం చేత బంధించబడ్డారు.
ಮನುಷ್ಯರೆಲ್ಲರೂ ಸಹ ಪಾಪದಲ್ಲಿ ಬಂದಿವಾಗಿ ಹೋಗಿದ್ದಾರೆ.
ఎందుకంటే మానవుడికి పాపం అంటే ఇష్టం కాబట్టి.
ಯಾಕಂದ್ರೆ ಮನುಷ್ಯಗೆ ಪಾಪ ಎಂಬುದು ಬಹಳಷ್ಟು ಇಷ್ಟ.
పాపము ఊబి వంటిది,
ಪಾಪ ಎಂಬುದು ಬಹಳಷ್ಟು ಭಯಂಕರವಾಗಿರುವಂತಹದ್ದು.
అది కూరుకొని పోయే విధంగా చేస్తున్నది.
ಅದು ಯಾರಂದ್ರೆ ನಮಗೆ ನಿತ್ಯ ನರಕಕ್ಕೆ, ನಿತ್ಯ ನಾಶನಕ್ಕೆ ಹೋಗ್ತದೆ ಪ್ರಿಯರೇ.
ఒక్కసారి పాపానికి బానిసగా మారిపోయినటువంటి మానవుడు
ಒಂದಕ್ಕೆ ಪಾಪಕ್ಕೆ ಬಾನಿಸವಾಗಿರುವಂತ ಮನುಷ್ಯ
తన సొంతంగా ఆ పాపపు ఊబిలో నుంచి బయటికి రాలేడు ప్రియులారా.
ತನ್ನ ಸ್ವಂತ ಆಲೋಚನೆಯಿಂದ, ತನ್ನ ಸ್ವಂತ ಶಕ್ತಿಯಿಂದ ಪಾಪದಿಂದ ಹೊರಗೆ ಬರೋದಿಲ್ಲ.
అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పాపపు ఊబిలో పడి ఉన్నటువంటి మానవుడిని బయటికి తీసుకొని రావడానికి ఈ లోకానికి వచ్చారు.
ಅದಕ್ಕೆ ಯೇಸು ಸ್ವಾಮಿ ಲೋಕಕ್ಕೆ ಬಂದ ಕಾರಣ ಏನಂದ್ರೆ ಪಾಪದಲ್ಲಿದ್ದಂತ ಮನುಷ್ಯಗೆ ಹೊರಗೆ ತರಬೇಕಂತ ಯೇಸು ಸ್ವಾಮಿ ಲೋಕಕ್ಕೆ ಬಂದಿದ್ದಾನೆ.
కానీ మానవుడికి తెలియంది ఏంటంటే,
ಆದ್ರೆ ಮನುಷ್ಯ ಗೊತ್ತಿಲ್ಲ ಏನಂದ್ರೆ
నేను పాపపు ఊబిలో ఉన్నానని మానవుడు మర్చిపోయాడు.
ನಾನು ಪಾಪದಲ್ಲಿದ್ದ ಅಂತ ಹೇಳಿ ಮನುಷ್ಯ ಮರ್ತೋಗಿದ್ದಾನೆ.
నాకు ఈ లోకమే బాగుంది, ఈ పాపపు జీవితమే బాగుంది అనుకుంటున్నాడు.
ನನಗೆ ಈ ಲೋಕ ಬಹಳಷ್ಟು ಒಳ್ಳೆಗಾದ, ಈ ಪಾಪ ಜೀವಿತ ಬಹಳಷ್ಟು ಒಳ್ಳೆಗಾದ ಅಂತ ಹೇಳಿ ಮನುಷ್ಯ ಅನ್ಕೊತಾ ಇದ್ದಾನೆ.
ఇక్కడే నా ఇష్టాలు బాగా జరుగుతున్నాయి అనుకుంటున్నాడు.
ನಾನು ಅನ್ಕೊಂಡಿದ್ದು ಬಹಳಷ್ಟು ಒಳ್ಳೆಗಾದ ಅಂತ ಹೇಳಿ ಮನುಷ್ಯ ಅನ್ಕೊತಾ ಇದ್ದಾನೆ.
ఇక్కడే నా సంతోషం బాగుంది అనుకుంటున్నాడు.
ಇಲ್ಲೇ ನನ್ನ ಸಂತೋಷ ಒಳ್ಳೆದಾಗಿದ್ದೆ ಅಂತ ಅನ್ಕೊತಾ ಇದ್ದಾನೆ.
పాపం మొదటగా నిన్ను సంతోష పెడుతుంది, తర్వాత నిన్ను నిత్య నాశనానికి తీసుకెళ్తుంది.
ಪಾಪ ಕೆಲ ಕ್ಷಣ ನಿನಗೆ ಸಂತೋಷ ಕೊಡ್ತೇವೆ, ಆಗ ನಿನಗೆ ಆಗಿನ ನಂತರ ನಿನ್ನ ನಿತ್ಯ ನರಕ ಹೋಗ್ತದೆ ಪ್ರಿಯರೇ.
కొంతకాలం సంతోషం కొరకు నిత్య జీవాన్ని ఎందుకు పోగొట్టుకుంటున్నావు ప్రియులారా?
ಕೆಲವಷ್ಟು ದಿವಸ ಸಂತೋಷಕ್ಕೋಸ್ಕರವಾಗಿ ನಿತ್ಯ ಜೀವ ಯಾಕೆ ನೀ ದೂರ ಮಾಡ್ಕೋತಿ?
నిత్య జీవం అనేది శాశ్వత కాలమైనది.
ನಿತ್ಯ ಜೀವ ಎಂಬುದು ಶಾಶ್ವತವಾಗಿರುವಂತಹದ್ದು.
ఈ లోకం ఇస్తున్నటువంటి సంతోషము పాపం ద్వారా కలిగేది కొంతకాలం మాత్రమే.
ಈ ಲೋಕ ಕೊಡುವಂತ ಸಂತೋಷ ಪಾಪದಿಂದ ಬಂದಂತ ಪಾಪದಿಂದ ಬಂದಂತ ಸಂತೋಷ ಅದು ಕೇವಲ.